ఓజి సినిమా థియేటర్లో అడుగుపెట్టిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి. స్నేహారెడ్డి తన బాబాయ్ అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమా చూడాలని, ఓజీ సినిమా చూస్తూ ఎంతగానో ఎంజాయ్ చేయాలని ఆలోచిస్తూ ఓజీ సినిమా థియేటర్లోకి అడుగుపెట్టిందట. మరింతకీ అసలు విషయం ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా రంగంలో ఎంత బిజీ షెడ్యూల్స్లో ఉన్నారో మనందరికీ తెలిసిందే. తను కంప్లీట్ చేయవలసిన సినిమాలన్నీ కూడా కంప్లీట్ చేస్తానని అభిమానులకు మాట ఇచ్చాడు. ఇచ్చిన మాట ప్రకారం ఆయన మాట నిలబెట్టుకున్నారు. ఓజీ సినిమా రిలీజ్ అయిపోయింది. సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ అభిమానులందరూ కూడా ఎంత ఈగర్గా వెయిట్ చేస్తారో మనందరికీ తెలిసిందే. అయితే మరి ఎట్టకేలకి ఈ సినిమా రిలీజ్ అవ్వడంతో ఈ సినిమాను చూసేందుకు ప్రేక్షకులు, అభిమానులు, సినీ ప్రముఖులందరూ కూడా ఎగబడుతూ ఉన్నారని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి సైతం తన బాబాయ్ గారైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఓజీ సినిమా చూసేందుకు థియేటర్కి వెళ్ళారట. వెళ్ళడం మాత్రమే కాకుండా ఆ సినిమాను చూస్తూ ఆమె ఎంతగానో ఎంజాయ్ చేశారట. సినిమా చూస్తున్నంతసేపు నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఆ సినిమాలో మా బాబాయ్ గారు పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే చాలా స్టైలిష్ లుక్లో చాలా అద్భుతంగా ఉన్నారు. ఆయన గాంభీరమైనటువంటి అద్భుతమైన నట ప్రదర్శన చూస్తుంటే నాకైతే మైమర్చిపోయాను అంటూ O G cinema power star Pawan Kalyan గారి యొక్క లైఫ్లోనే the number వన్గా మిగులుతుంది అని నా నమ్మకం అంటూ స్నేహారెడ్డి షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆమె చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.